సార్, మరి andhra pradesh రాష్ట్రంలో ప్రధానమైన పార్టీలు అయితే ycp, janasena, టీడీపీ. మరి ఈసారి త్రిముఖ పోటీ ఉంటుంది అనుకుంటున్నారు, లేకపోతే ఎవరి మధ్య పొత్తులు ఏ విధంగా ఉండబోతుంది అనుకుంటున్నారు? ఎందుకంటే ఆల్రెడీ trs party ycp కి మద్దతు ఇచ్చింది. ycp janasena మధ్య విమర్శలు అనేవి హేతుబద్ధంగా కాకుండా అంటే వ్యక్తిగత స్థాయిని దాటేసినట్లుగా కూడా కనిపిస్తూనే ఉన్నాయి. సో రెండు పార్టీలు కలిసే అవకాశం లేదంటున్నారు. అదేవిధంగా janasena పార్టీ వామపక్షాలతో కలిసే ముందుకెళ్తామని చెప్పారు. chandrababu నాయుడు గారు బీజేపీ ఇతర శక్తులు ఏమన్నా కలుపుకెళ్తామని చెప్తున్నారు. ఈసారి ఎన్నికల ముఖ చిత్రం ఏ విధంగా ఉండబోతుంది అనుకుంటున్నారు సార్ మీరు?
ఒకటి, ఇప్పటి వరకు andhra pradeshలో పొత్తు అని చెప్పదగింది janasena వామపక్షాల మధ్య మాత్రమే. pawan kalyan ఎవరికి తోచినట్టుగా వాళ్ళు ycpతో ఒప్పందానికి వచ్చారని టీడీపీ, టీడీపీ ఏజెంట్గా ఉన్నాడని ycp, వీళ్ళందరూ ఏం ఆరోపణలు చేసినా ఆయన మటుకు తనతో ఉన్నటువంటి యువతను వెంటేసుకొని తన కవాతని, తన కార్యక్రమాలు, సభలు, వర్క్షాప్లు ఆయన కార్యక్రమం ఆయన చేస్తున్నారు. మొత్తం మీద అసలు pawan kalyan ఇన్ని రోజులు ఉండి ఇంత తీవ్రంగా ఉంటారు, సీరియస్గా తీసుకుంటారని కూడా చాలామంది అనుకోలేదు. అంటే నిలబడ్డాడు, హెస్ కమ్ టు స్టే అంటారు చూసారా, రాజకీయాల్లో ఆయన నిలబడ్డాడు. తాజాగా ఆయన 99 ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూ కనుక మనం చూస్తే ఆయన గతంలో చేసిన విమర్శలన్నీ పునరుద్ఘాటించారు. లోకేష్ మీద నాకు కొంతమంది ఆరోపణలు చెప్పారు, కానీ ఎవరనే పేరు నేను చెప్పను అన్నారు. జగన్మోహన్ రెడ్డి నేను కలిసే అవకాశం లేదు, ఆయన మీద కేసులు ఉన్నాయి కాబట్టి అని చెప్పారు. జగన్ టీఆర్ఎస్ కలవడానికి కూడా ఆయన వ్యతిరేకించారు. కేంద్రం ప్రత్యేక హోదా వచ్చినప్పుడు నేను అన్నప్పుడేమో మీరు కలిసి రాలేదు, ఇప్పుడు మీరంటే మటుకు పెద్ద విలువ ఏముంటుంది అన్నట్టుగా మాట్లాడారు. అందువల్ల pawan kalyan వీళ్ళతో పోలిస్తే ఇన్ని పిల్లి మొగ్గలు వేసే అవసరం వేస్తున్నట్టుగా లేదు. ఒకటే, నేను మేలు చేస్తుందని టీడీపీ బీజేపీని బలపరిచాను, మేలు జరగలేదు, బయటకు వచ్చాను. నా జనాన్ని, నా యువతను నేను వేసుకొని వెళ్తున్నాను. నేను 25 ఏళ్ళు రాజకీయం చేస్తాను. ముఖ్యమంత్రి పవన్ అని వీళ్ళు అంటున్నప్పటికీ నేనైతే 25 ఏళ్ళు వచ్చినన్ని సీట్లు వస్తాయి, రాకపోయినా కానీ నాతో ఉండేవాళ్ళు ఉండండి అని ఆయన చెప్తున్నారు. కమ్యూనిస్టులకు ఎలాగో బలం పరిమితమే, ఇప్పుడేం వాళ్ళకేం సీట్లు లేవు. కాబట్టి janasena వామపక్షాల పొత్తు ఒకటి స్థిర రూపంలో ఇప్పుడు వచ్చింది. ఇక జగన్ ఎవరితో పొత్తు పెట్టుకోనని 1-2 సార్లు ప్రకటించున్నాడు. ఇప్పుడు టీఆర్ఎస్తో పొత్తో లేకపోతే పొందో ఏదో ఒకటి పెట్టుకున్నాడు. దాని రూపం ఎలా ఉంటుందో మనకు తెలియదు. అదే కాకుండా pawan kalyan జగన్తో పొత్తు పెట్టేసుకున్నాడు, 40 సీట్లలో పోటీకి ఒప్పందం కుదిరింది అని ఏబిఎన్ ఆంధ్రజ్యోతి లాంటి ఛానల్స్లో పత్రికల్లో వార్తలు రాసి చర్చలు పెడితే నేను కూడా వెళ్ళి పాల్గొన్నాను. మీకు ఏం ఆధారం ఉంది ఒకటి ఉంటే చెప్పండి. ఏం ఆధారం లేకుండా కథలన్నీ పెట్టారు. ఆ కథలు వస్తున్నప్పుడు ycp తీవ్రంగా ఏం ఖండించలేదు, మాకు pawan kalyanతో సంబంధం లేదని వాళ్ళు ఏం ఖండించలేదు. నా దగ్గరికి టీఆర్ఎస్ వాళ్ళను పంపించారని pawan kalyan ఆరోపణ చేశాడు. ఎవరిని పంపించామో చెప్పండి అని వీళ్ళు అంటున్నారు తప్ప అప్పుడు కూడా మాకేం సంబంధం లేదు, మేము ఎప్పుడు వ్యతిరేకమైన మాట వాళ్ళ నుంచి రావట్లేదు. ఇక మూడోది తెలుగుదేశం పార్టీ. అసలు తెలుగుదేశం నుంచి దూరం అయిన వాడు పవన్. తెలుగుదేశం మీద తీవ్రమైన విమర్శలు చేశాడు, లోకేష్ మీద చేశారు, ఇక chandrababuతో ఆగకుండా. కాబట్టి ఈ విధానాల మీద వీటి మీద కమ్యూనిస్టులు ఎప్పుడు పోరాడుతూనే ఉంటారు. వాళ్ళతో కలుస్తాను, ఇంకెవ్వరితో కలిసే అవకాశం లేదని 1-2 సార్లు చెప్పాక కూడా ఆయన పాత్రను గురించి ఒక గందరగోళం సృష్టించడానికి టీడీపీ అనండి, chandrababu నాయుడు ప్రయత్నం చేస్తున్నారు. ఏదో భయమయ్యే వాళ్ళందరూ నా దగ్గరకు వచ్చి కూర్చోండి అన్నాడంట వెనకటికి ఒకడు.
బీజేపీని వ్యతిరేకించే వాళ్ళందరూ నా దగ్గరికి రండి అంటే ఎందుకు వస్తారు? వాళ్ళ వాళ్ళ పద్ధతిలో వాళ్ళు పోరాడతారు. మీరే బీజేపీతో కలిసి ఉన్నారు కదా 4 ఏళ్ల కిందటి వరకు. రెండోది, మీరు ఇప్పటికీ బీజేపీని గట్టిగా వ్యతిరేకించట్లేదు, మోడీని ఒక్కరినే అంటున్నారు. మోడీని మార్చి నితిన్ గడ్కరీని పెడితే పర్లేదనే సంకేతాలు కూడా కింది స్థాయి బీజేపీ టీడీపీ నాయకులు మాట్లాడుతున్నారు. అందుకని pawan kalyan ఇంత జరిగాక టీడీపీతో పొత్తు కోసమో ycp తో పొత్తు కోసమో వెళ్ళే అవకాశం ఉంది ఎంత మాత్రమో నేను అనుకోవట్లేదు. ఆయన ఒక మాట చెప్పాడు, జగన్ మీద కేసులు ఉన్నంత వరకు నేను కలిసే అవకాశం లేదు, టీడీపీతో నేను వ్యతిరేకంగానే ఇంత దూరం నడిచాను, ఇప్పుడు వెళ్ళేది లేదని ఆయన చెప్తున్నారు. కాబట్టి తప్పకుండా ఒక త్రిముఖ పోటీ జరుగుతుంది. ycp, టీడీపీతో ఎవరుంటారు? కాంగ్రెస్తో ఉంటారు లేదో వాళ్ళని చెప్పమనండి. ఇప్పుడు జగన్ను టీఆర్ఎస్తో పొత్తును బహిరంగపరచండి, ముసుగు ఎందుకు అంటున్నారు? కాంగ్రెస్తో పొత్తును మీరు బహిరంగపరచండి. రాహుల్ గాంధీని వెళ్ళి మీరు శాలువా కప్పి దేశానికి మీరే అన్నది మీరు కాంగ్రెస్తో కలవడం చారిత్రక అవసరం అన్న మీరు ఆంధ్రప్రదేశ్లో కలుస్తున్నారా? ఇంతవరకు చెప్పలేదు. తెలంగాణ ఎన్నికల్లో ఎవరితో కలుస్తారో చివరి వరకు వాళ్ళు చెప్పలేదు, ఆంధ్రాలో కూడా చెప్పలేదు. కాబట్టి ఇప్పుడు చెప్పాల్సింది ఎవరైనా ఉంటే తెలుగుదేశం ఒకటే. పవన్ చెప్పేశాడు, జగన్ చెప్పేశాడు, చెప్పండి chandrababu నాయుడు, రఘువీరారెడ్డి, ఇంకా చెప్పాలంటే రాహుల్ గాంధీ. వాళ్ళు ఎవరెవరితో కలిసినా కానీ ఎవరి బ్యాగేజ్ వాళ్ళకు ఉంది. ycp వరకు దగ్గరగా వచ్చి ఆగిపోయింది. దాదాపు ముఖ్యమంత్రి అయ్యామనుకున్నారు, అతి విశ్వాసం వాళ్ళ కొంప ముంచిందని వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకున్నారు. చేసుకోవాలి, జగన్ చేసుకోలేదు, పార్టీలో వాళ్ళు అనుకున్నారు. ఇప్పటికైనా ఆయన ఆత్మవిమర్శ చేసుకుంటారా? ఇప్పుడు కూడా నేనే ముఖ్యమంత్రిని అయిపోయింది అన్నట్టుగా కేటీఆర్ కూడా నిన్న మాట్లాడుతున్నారు. దేన్ని బట్టి చెప్తున్నారు ముఖ్యమంత్రి అయిపోయేది? అసలు ఎన్నికలు జరగకుండా గతసారి వెనకబడి ఉన్నటువంటి ఒక దగ్గరకు వచ్చి అలా ఆగిపోయారు. అప్పటితో పోలిస్తే ఇప్పుడు జగన్ స్థానం బలపడిందా, కొద్ది గొప్ప పలచనైందా, దాని మీద ఎవరి అంచనాలు వాళ్ళకు ఉండొచ్చు. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఇప్పుడేదో వీరోచితంగా కేంద్రాన్ని విమర్శించినా అసలు హోదా రాకపోవడానికి, ఇవన్నీ చేయడానికి వీళ్ళు ఉండబట్టే జరగలేదు, రాజధాని అవ్వలేదు, ఇలాంటి విమర్శలు తెలుగుదేశం మీద చాలా ఉన్నాయి. అసలు chandrababu నాయుడే 1-2 సార్లు వీడియో కాన్ఫరెన్సులు పెట్టి పార్టీ వాళ్ళని మీరు అలసత్వం పెరుగుతుంది, మీలో శ్రద్ధ ఉండలేదు, నేను మార్చేస్తాను, 100 మందిని ప్రకటిస్తాను, ఇట్లాంటివి ఆయన చెప్తున్నాడు. కాబట్టి అసంతృప్తి తెలుగుదేశంలో అంతర్గతంగా ఉంది, బహిరంగంగా వీళ్ళందరూ మారుతున్నారు, ఆ పార్టీలో వాళ్ళు ఈ పార్టీలోకి, ఈ పార్టీలో వాళ్ళు ఆ పార్టీలోకి. ఇది కాబట్టి andhra pradesh ఎన్నికల ముఖ చిత్రం ఇంకా ఒక స్థిర రూపం తీసుకోలేదు. 3 శిబిరాలు ఉంటాయి. 3 శిబిరాల్లో ఈ 3 శిబిరాల్లో జనసేనకు మాత్రం వామపక్షాలతో పొత్తుంటుంది అనేది ఒకటి స్థిరంగా ఖచ్చితంగా తెలుస్తుంది తప్ప మిగిలిన 2 అస్థిరం. అవి తెలిస్తే తప్ప మనం దీని మీద ఒక స్పష్టమైన అంచనాకు రాలేము. కానీ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది. అది యాంటీ ఇంకంబెన్సీ తీవ్రంగా లేదని కొంతమంది అంటారు. తీవ్రంగా లేదంటేనే ఎంతో కొంత ఉందనే కదా, ఎంతో కొంత వ్యతిరేకత ఉంది. గతసారి కొద్ది ఆధిక్యతతో వాళ్ళు ఓట్లు తక్కువ తేడాతోనే వాళ్ళు గెలిచారు. అప్పుడు కలిసున్న బీజేపీ janasena ఇప్పుడు లేవు. మరి ఈ గ్యాప్ వాళ్ళు ఎలా భర్తీ చేసుకుంటారు? కాంగ్రెస్తో కలిశారనుకుందాం, అప్పుడు కాంగ్రెస్ చీల్చింది, ఇప్పుడు బీజేపీ కూల్చింది అనే విమర్శ తెలుగుదేశం పార్టీ ఎదుర్కోవాల్సిన అవసరం రాదా? ప్రజలు ఆలోచించరా? అందుకని చాలా చిక్కుముళ్ళు ఉన్నాయి. రెండోది నిధులు, ప్రత్యేక హోదా ఇలాంటి అంశాలు, వీటన్నిటికీ ఇంకా కొంచెం కాలం మనం నిరీక్షించడం ఒకటి. జాతీయ స్థాయిలో పరిణామాలు కూడా మనం చూడాలి. ఎస్పీ బీఎస్పీ ఉన్నాయి, కలిసే కాంగ్రెస్ను పక్కన పెట్టే కదా ఉదాహరణకు. ఇక్కడ రెండో పార్టీ ఎవరు? కమ్యూనిస్టులు కాంగ్రెస్ కాకుండా వేరే బీజేపీతో ఎవరు కలవరు. బుర్ర ఉన్న వాళ్ళు ఎవరు ఏపీలో బీజేపీతో కలిసి లేనిది అనే మనకు నిరాకరించింది వీళ్ళు, దానికి ఎవరు సిద్ధపడరు. కాబట్టి కమ్యూనిస్టులు ఎవరితో కలుస్తారో తెలిసింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్లస్ టీడీపీనా, టీడీపీ మైనస్ కాంగ్రెసా? అప్పుడు టీడీపీ ఎవరు ప్లస్ అవుతారు? ఎందుకంటే chandrababu ఒక్కసారి కూడా ఒంటరిగా పోటీ చేసి గెలవలేదు, ఎన్టీఆర్ కూడా గెలవలేదు. ఒక్కసారి 83లో పార్టీ పెట్టిన ఒక్కసారి తప్ప మిగిలిన అన్ని సందర్భాల్లో తెలుగుదేశం పార్టీ లెఫ్ట్తోనో రైట్తోనో పొత్తు పెట్టుకోవడం ద్వారానే గెలుస్తూ వచ్చింది. కాబట్టి అంతిమంగా ప్రజల తీర్పు అనేది లేదా ప్రజల ఆలోచన తెలుగుదేశం వేసే తదుపరి అడుగు ఏ విధంగా ఉంటుంది, అలాగే తనను తను ఆత్మవిమర్శ చేసుకొని ప్రజలను విశ్వాసం పొందడానికి ఇంకా ఏం చేస్తుంది. ఇక్కడ తెలుగుదేశానికి స్టేక్స్ ఎక్కువ, ఎందుకంటే అధికారం వాళ్ళ చేతుల్లో ఉంది. ఉన్న అధికారాన్ని వాళ్ళు నిలబెట్టుకుంటారా పోగొట్టుకుంటారా అన్నది అది తెలుగుదేశం పార్టీకే పెద్ద సవాలు. తెలంగాణలో కూడా ఘోరంగా దెబ్బతిన్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో కూడా తెలుగుదేశం కనుక దెబ్బతింటే chandrababu నాయుడు ఒక జీవన్మరణ పోరాటం చేసి గతసారి అధికారంలోకి తెచ్చిన ఫలం కూడా చాలా తొందరగా ఇబ్బందుల పాలయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా మీరు అన్నట్టు రసవత్తరంగానే కాదు, చాలా రణగుణ ధ్వనులతో భీకర రాజకీయ వైరుధ్యాలతో ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు జరుగుతాయి. ప్రజలైతే విఘ్నులు కాబట్టి సరైన తీర్పు ఇస్తారని మనం భావించవచ్చు. ఇందులో వీళ్ళందరూ నిర్లక్ష్యం చేస్తున్న janasena ప్రభావం కూడా గతంలో కంటే ఇప్పుడు గణనీయంగా ఉంటుందని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే pawan kalyan ఉన్న జనాభిమానాన్ని, యువతలో ఉన్న అభిమానాన్ని బట్టి, రెండవది వీళ్ళిద్దరికీ వాళ్ళ వాళ్ళ మైనస్లు ఉన్నాయి, ప్లస్లే చెప్పొచ్చు ఆ పార్టీలు, మైనస్లు ఉన్నాయి. ఈయన ఉన్నంతలో కొత్త కదా కాబట్టి కొంత మెరుగ్గా ఉండొచ్చు.
సార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయాలు ఎలా ఉన్నా కూడా ప్రత్యేకమైనటువంటి అంశం అయితే ప్రత్యేక హోదా. సో ఈ హోదా విషయంలో chandrababu నాయుడు గారు కాంగ్రెస్ పార్టీ ఇస్తానంది కాబట్టి బీజేపీ ఇవ్వలేదు కాబట్టి మద్దతు ఇచ్చాను, వాళ్ళతో కలిసి ముందుకెళ్ళామని చెప్పారు. జగన్ గారేమో ఎవరైతే హోదా ఇస్తారో వాళ్ళకే మద్దతు ఇస్తానని చెప్పేసి ఆయన స్పష్టం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్టే టీఆర్ఎస్ కాంగ్రెస్ అనేవి ఆపోజిషన్లో ఉన్నాయి. మరి ఆంధ్రాకి వచ్చేసరికి టీఆర్ఎస్ జగన్ అనేవాళ్ళు కలిశారు. సో ఈ పరిణామాలతో ఒకవేళ దేశ రాజకీయాల్లో ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అప్పుడు మరి ప్రత్యేక హోదా విషయంలో జగన్ గారు ఏ విధంగా ఉంటారు సార్? దీని మీద మీరు ఎట్లా స్పందిస్తారండి?
అంటే మొదటి సంగతి, ఈ విషయంలో టీడీపీ ycp రెండు చెప్పేవి కూడా చాలా అరకొరగా ఉన్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కనుక ఈ విభజన సక్రమంగా చేయలేదు, సమధర్మం పాటించలేదు అనేది కదా chandrababu నాయుడు యొక్క ప్రధానమైనటువంటి విమర్శ. కాబట్టి సమధర్మం పాటించకుండా సమస్యకు మూల కారణం అయిందే కాంగ్రెస్ పార్టీ అయినప్పుడు వాళ్ళు ఇప్పుడు ఒక హామీ ఇవ్వగానే మీరు ఎలా నమ్ముతారు? ఎవరైనా అడగొచ్చు. రెండవది, రాహుల్ గాంధీ గాంధీ పార్క్లో, గుంటూరు గాంధీ పార్క్లో ప్రత్యేక హోదా కోసం సభ పెడతానని వచ్చినప్పుడు మీరు దాన్ని తీవ్రంగా విమర్శించారు, ఎద్దేవా చేశారు, అపహాస్యం చేశారు. రాహుల్ గాంధీని గాంధీ పార్క్ సభ అప్పుడు ఎందుకు వ్యతిరేకించారు, ఇప్పుడు ఎందుకు నమ్ముతున్నారు? ఈ మధ్యలో కాంగ్రెస్లో వచ్చినటువంటి మహత్తరమైన పరివర్తన ఏముందని మీకు ఇంత జ్ఞానోదయమైంది అనే ప్రశ్నకు తెలుగుదేశం జవాబు చెప్పు. ఒకే ఒకటి, మీరు బీజేపీకి దూరం అయ్యారు, మీకు ఇంకో మద్దతుదారు కాబట్టి కావాలి కాబట్టి మీరు కాంగ్రెస్ వైపు వెళ్ళారు. అది దాన్ని మీరు సూటిగానే చెప్పొచ్చు, మాకు మద్దతు కావాలి, మేము కాంగ్రెస్ వైపు వెళ్ళామని. రెండవది, ఇదివరకు మీరు బీజేపీని మేము నమ్మాము, నమ్మి మోసపోయామన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ను కూడా నమ్మి మోసపోరని గ్యారంటీ ఏంటి అనే రెండో ప్రశ్నకు కూడా జవాబు చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. మూడవది, వాళ్ళిద్దరు ఇవ్వకపోవటం కాదు, మీరు కూడా అది సంజీవిని కాదు అని చెప్పి మీరు వాదించారు ప్రత్యేక హోదా మీద. నేను పుస్తకం 2 సార్లు రాశాను, మీరు సంజీవిని కాదని మీరు వాదించారు. వాళ్ళు ఇవ్వకపోవటం సంగతి పక్కన పెట్టి ఎప్పుడైనా చెంపలేసుకున్నారా దానికి? కొంచెం కూడా ఆత్మవిమర్శ లేదు. తాము ఎప్పుడు ఏం చేస్తే అది రైటు, మేము వాళ్ళతో ఉంటే అది రైటు, వీళ్ళతో ఉంటే ఇది రైటు, ప్రత్యేక హోదా మేము తప్ప ఎవరు. మీరు అసలు మాట్లాడారా 4 ఏళ్ళ వరకు ప్రత్యేక హోదా మీద ఒక అఖిలపక్ష ప్రతినిధి వర్గాన్ని తీసుకెళ్లారా? ఒక ధర్నా చేశారా? పైగా పోరాడే వాళ్ళు అరెస్టులు చేశారు. నేను గతం గత అనుకుంటే మీరు దానికి సంబంధించి ఒక విమర్శ చేసుకోండి, సమీక్ష చేసుకోండి. ఇప్పుడు చాలా సింపుల్గా ఆయనేమో ఎవరిస్తే వాళ్ళు ఇస్తే తేడా ఏముంది? మీరు చేస్తున్న దానికి ycp చేస్తున్న దానికి, బీజేపీ ఇస్తుంది అనుకున్నా ఇవ్వలేదు, కాంగ్రెస్ ధైర్యపోతున్నాం అని మీరు అంటున్నారు. కాంగ్రెస్ బీజేపీ ఎవరిస్తే వాళ్ళతో పోతానని ఆయన అంటున్నాడు. రెండు ఒకటే కదా. కాబట్టి ycp టీడీపీల వాదనలో ఏమాత్రం ఔచిత్యం లేదు. వాళ్ళ వాళ్ళ రాజకీయ అవసరాలు, ఎన్నికల పొందికల కోసం మాట్లాడుతున్న తీరు తప్ప andhra pradesh ప్రజలకు ప్రత్యేక హోదా విషయంలో అత్యంత నిరాశ, నిరుత్సాహం కలగడానికి ప్రప్రధాన బాధ్యత నిరాకరించిన కేంద్రాన్ని అయితే సహకరించిన తెలుగుదేశం పార్టీది. ఇంక ఇందులో రెండు అభిప్రాయాలకు ఆస్కారం లేదు. ఇప్పటికైనా మీరు గట్టిగా ఉంటే అందరినీ కలుపుకోండి దాంట్లో ఆ విషయం వరకు. కానీ మీరేం చేస్తున్నారు? తెలుగుదేశం వాళ్ళు, chandrababu నాయుడు, మీరందరూ నా నాయకత్వంలో రమ్మంటున్నారు. మీరు రాకపోవడానికి సగం బాధ్యత మీది పెట్టుకొని నా నాయకత్వంలో రమ్మంటే ఎవరు వస్తారు? కాబట్టి ఒక వాస్తవిక వైఖరితో ఇప్పటికైనా చేస్తే అన్ని పార్టీలు ఎన్నికల ప్రణాళికల్లో పెట్టే అవకాశం ఉంది. ప్రత్యేక హోదాను బీజేపీతో సహా ఏదో ఒక విధమైన హామీ రాబట్టవచ్చు, మిగిలిన జాతీయ స్థాయిలో దీన్ని ఒక చర్చ చేయొచ్చు. కానీ ఎప్పుడైతే ఇది తెలుగుదేశం యొక్క రాజకీయ ఎజెండాగా పరిమితం మీరు చేశారో ఇతరులు మీతో రావట్లేదు. కాబట్టి ఇక్కడ టీఆర్ఎస్ పాత్ర పరిమితం కదా, వాళ్ళకు 17 మంది ఎంపీలు ఉన్నారు, అందులో ఆ పార్టీకని ఇతరులకని ఫలితాల్లో తేలాలి. వాళ్ళు మద్దతు ఇచ్చినా ఇకపోయినా లోక్సభలో దానివల్ల సుహృద్భావం ఉంటే మంచిది అనేది తప్ప జగన్మోహన్ రెడ్డి కలవడానికి ఒక కారణంగా దాన్ని చూపిస్తుండొచ్చు. కానీ ఆ విషయంలో వాళ్ళు రకరకాలుగా మాట్లాడగలరని ఇప్పటికి అనుభవం మనకు చెప్తూ ఉంది. అయినా చెప్తున్నారు కదా, నేను ఇందాక అన్నట్టుగా ఇస్తున్నాము, మేము లేఖ ఇస్తాము ప్రధానమంత్రికి అన్న తర్వాత దాన్ని ఎక్కువగా సాగదీయడం విఘ్నత కాదు. సందేహ ఎప్పుడు రాజకీయాలు జరిగినా దాన్ని బట్టి కానీ చెప్తున్న దాన్ని బట్టి కానీ మనం చేయగలం తప్ప కేవలం అనుమానాలు శంకలను బట్టి చేయలేం. ఇప్పుడు తెలుగుదేశం మీద ycp మీద నేను చేసిన ప్రతి వ్యాఖ్య జరిగిందో కానీ మాట్లాడుతున్న దాన్ని బట్టి కానీ నేను చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి మనసులో ఏముంది, chandrababu నాయుడు మేధలో ఏముంది నాకు తెలియదు. దాన్ని బట్టి మనం ఏం చేయలేం. అనేక మందికి అనేక ఆశలు, ఆకాంక్షలు, నిరుత్సాహాలు, ప్రణాళికలు, పథకాలు, కుట్రలు, కుత్సితాలు చాలా ఉండొచ్చు. అది వాళ్ళు వాళ్ళు చూసుకోవాల్సింది, ప్రజలు కూడా చూసుకుంటారు వీళ్ళని ఏ మేరకు విశ్వసించాలని. నా ఉద్దేశంలో ఒక బాధాకరమైన వాస్తవం ఏంటంటే 2014 నాటి ప్రత్యేక హోదా, andhra pradesh విభజన సమస్యలే 5 ఏళ్ల తర్వాత కూడా అవే ప్రధాన అంశాలుగా ఉన్నాయి. వీటిని ఇప్పటివరకు చేయని వాళ్ళు ఇప్పుడు ఎలా చేస్తారు అనే ఒక సవాలు ప్రభుత్వం మీదే కాదు ప్రతిపక్షం మీద కూడా ఉంది. మీరు కూడా సభలో ఉండి పోరాడలేదు, మీరు కూడా 2 ఏళ్ళు సభను బహిష్కరించారు లాంటి విమర్శలు ycp మీద కూడా ఉన్నాయి. కాబట్టి ఇది క్లిష్టమైన పరిస్థితి. ఏది ఎవరు ఏకపక్షంగా లేరు. ఏపీ మీరు మొదటి మీ ప్రశ్నకు జవాబు చెప్పాలంటే కడిగిన ముత్యాలలాగా ఎవ్వరు లేరు, ప్రశ్నించడానికి వీలు లేని పరిస్థితుల్లో ఎవరు లేరు. అందరూ మిశ్రమ వ్యవహారంగా, అందరూ కూడా కలగాపులగంగా, అందరూ కూడా గందరగోళంగా, ముఖ్యంగా రెండు ycp టీడీపీ, మేమే ఈ ఇద్దరు మళ్ళీ మూడో వాళ్ళు వద్దంటున్నారు, అక్కడే వస్తుంది సమస్య. కాబట్టి ఇవన్నీ రేపు ప్రజల తీర్పులో తప్పకుండా ప్రతిబింబిస్తే, గతసారే ఉన్నాయి కదా, గతసారి కూడా ఓట్ల విభజన తీవ్రంగా ఉంది. దానికి ఇప్పుడు అదనంగా ప్రాంతీయ కోణాలు, కులపరమైన కోణాలు, సామాజిక అంశాలు, జాతీయ పరిణామాలు అన్నీ తోడవుతాయి. బీజేపీ కూడా ఏం చేస్తుంది, వాళ్ళేం చేతులు ముడుచుకొని కూర్చోరు కదా, వాళ్ళు వాళ్ళు చేసే రాజకీయ క్రీడ వాళ్ళు కూడా చేస్తారు కదా. ఒకవేళ కాంగ్రెస్ విడిగా చేసిందనుకోండి, 120 ఏళ్ల పార్టీ వాళ్ళ రాజకీయ సూత్రాలు. ఇప్పుడు అసదుద్దీన్ ఓవైసీ నేను వెళ్ళి అక్కడ ఖబర్దార్ chandrababu నాయుడు నేను వస్తానని చెప్పి ఆయన ఒక హెచ్చరిక ఇచ్చింది. దాని మీద ఏం తెలుగుదేశం వాళ్ళు మాట్లాడట్లేదు, ఇప్పుడు kcr రావటం మీద మాట్లాడుతున్నారు. కానీ ఎందుకంటే అసదుద్దీన్ ఓవైసీ మీద మాట్లాడితే అది ఒక విధంగా ప్రభావం చూపుతుందేమో అని వాళ్ళ ఆలోచన కావచ్చు. ఇవన్నీ కూడా ప్రభావం చూపిస్తే ప్రజల ఉద్యమాలు కూడా ప్రభావం చూపిస్తాయి. ముఖ్యంగా నిరుద్యోగులు, రైతుల భూములు లాక్కోవటము, కరువు పెరగటము, రాయలసీమలో సమస్యలు, ఉత్తరాంధ్రలో వచ్చిన సమస్యలు కోస్తా జిల్లాలో లేవని కాదు, మీకు బాగా తెలుసు, అమరావతి రాజధాని అయిన తర్వాత విజయవాడలో పెరిగిన ఒత్తిళ్లు, అక్కడ జీవితంలో వచ్చిన ఒడిదుడుకులు, వాటికి సమస్య పరిష్కారాలు ఇప్పటికీ లేవు. కాబట్టి అనేక అంశాల్లో 5 ఏళ్ల కిందట అనిశ్చితి కొనసాగుతుంది. అనుభవజ్ఞుడైన ముఖ్యమంత్రి ఉన్నా కానీ దాన్ని బట్టే ప్రజలు ఓట్లేస్తారు.